హలో అండి, నమస్తే. Welcome back to our channel. So అందరూ కూడా kollam pattu sarees కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. కామెంట్స్ కానీ మెసేజ్ కానీ అవే వస్తూ ఉన్నాయండి. సో అందుకోసమని మీకోసమే మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ అయితే చేస్తున్నాను. సో యాక్చువల్గా ఇవి లైవ్ చేద్దాం అనుకున్నా కానీ మన దగ్గర ప్రజెంట్ నెట్ అవైలబుల్గా లేదు, ఆఫ్ అయి ఉంది. సో ఆఫ్టర్నూన్ నెట్ వస్తుంది అన్నారు, అప్పుడు లైవ్ వీలైతే ఇది కాదు వేరే ఎపిసోడ్ చేస్తాను. ఇప్పుడైతే వీడియో చేస్తున్నాను. సో వీటిలో నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. kollam pattu sarees అండి ఇవన్నీ కూడా. సో the best price, బయట మీకు పదమూడు వందలు పదిహేను వందలు కూడా అమ్ముతున్నారు. సో మనమైతే చాలా రీజనబుల్కి అయితే ఇస్తాను. ఇదే కాదు ఏ ఐటమ్ అయినా సరే మన దగ్గర చాలా రీజనబుల్కి అయితే వస్తుందండి. మన షాప్ వచ్చేసి గుంటూరు వాసవి మార్కెట్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి త్రీ సెవెంటీ సెవెన్, నైన్త్ లైన్లో అయితే మన షాప్ అయితే ఉంటుందండి. బోర్డు కూడా మీకు లక్కీ ట్రెండ్స్ అని ఉంటుంది. సో డైరెక్ట్గా మీరు వచ్చేసేయచ్చు అనమాట. షాప్ విజిట్ కూడా ఉంది. సో ఆఫ్లైన్లో అయినా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ మోర్ ఆఫ్ మంచి కలెక్షన్ బెనారస్ ఐటమ్ దగ్గర నుంచి అన్ని రకాల ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ప్రజెంట్ అయితే మీకు kollam pattu sarees చూడండి, చాలా light weight and soft material అయితే ఉంటుంది శారీస్. ఇది పళ్ళు వస్తుందండి. ఇందులో బ్లౌజ్ వచ్చేసి కూడా మీకు కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీకి. ఓకేనా? So sari cost just only eight double నైన్లోనే వచ్చేస్తుందండి. మరొకటి అండి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అండ్ కింద బోర్డర్ వచ్చేసి మనం చూడొచ్చు ఇలా వస్తుంది. బోర్డర్ లెస్లో మనకి ఇలాగ డిజైన్ అయితే వస్తుంది. అంచు బోర్డర్ కాకుండా ఇలా వస్తుంది అనమాట బోర్డర్ డిజైన్లో. అండ్ this is the పళ్ళు అండి. పళ్ళు కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు చాలా హెవీగా అండ్ గ్రాండ్గా ఉంటాయి. లైట్ వెయిట్ అండి. కొల్లం పట్టులో కూడా మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ లైట్ వెయిట్ వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా మీకు ప్రతి చీరకు కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వచ్చేటువంటి బ్లౌజెస్ వస్తాయి. ఆల్మోస్ట్ ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్. ఓకేనా? సో కాస్ట్ అయితే ఎయిట్ డబల్ నైన్లోనే మీకు అవైలబుల్గా ఉందండి. ఓకే అనుకున్న వాళ్ళు సో ఇలా ఫోటో తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకో. అలాగే మరొక కాంబినేషన్లో ఉన్నటువంటి సారీ, ఇది కూడా బచ్చల పండుకి రత్నావళి బ్లూ కాంబినేషన్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండి. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి మీకు. ఓకే, అండ్ దీనికి కూడా బ్లౌజు, సో దీనికైతే బుటీస్ లాగా ఇచ్చాడు. బ్లౌజు సేమ్ కలరే వచ్చింది, కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్లో వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. హ్యాండ్కి అయితే మనకి ఈ విధమైన బార్డర్ అయితే ఇస్తాడు. శారీ కలరు అండ్ కాంబినేషన్ అయితే ఈ విధంగా వస్తుందండి. ఇది ఓవరాల్గా sari look eight double nine అండి each one sari. And next one అండి. సో ఇది వచ్చేసి మీకు ఆర్గాంజా వస్తుంది. సాఫ్ట్ ఆర్గాంజా మెటీరియల్ అయితే వచ్చింది, ఇందులోనే వచ్చింది ఇది కూడా. సో ఎందుకంటే మన దగ్గర అంతా కూడా ఎక్కువగా మిక్స్డ్ ఐటమే మనం తీసుకుంటూ ఉంటాము. సో అలాంటి వాటిల్లోనే వచ్చినటువంటి శారీ ఇది కూడా. అండ్ ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుందండి. ఇదంతా వీవింగ్ కాన్సెప్ట్ చాలా చాలా హైలైట్ ఉంది. పేస్టల్ కలర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చాడండి. జకార్డ్ స్టైల్లో ఉన్నటువంటి బ్లౌజ్ కాంబినేషన్ అయితే వస్తుంది. సో ఇది కూడా sari cost just only eight double నైన్కే వచ్చేస్తుంది. మరొక బ్యూటిఫుల్ కలర్ అండ్ కాంబినేషన్ అండి. ఇలా వస్తుంది శారీ వచ్చేసి మీకు. పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు కాన్సెప్ట్. కలర్ కూడా మనకి కొంచెం డిఫరెంట్ షేడ్ అయితే వస్తుంది. ఈ కలర్ కూడా చూసుకోవచ్చు, కలర్ అయితే షేడ్ అయితే వస్తుంది. మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ అండి. థ్రెడ్ వీవింగ్, జరీ వీవింగ్ ఉంటుందన్నమాట ఇందులో. అలాగే ఇదేమో బ్లౌజ్ ఇస్తున్నాడండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నాడు ఈ శారీకి వచ్చేసి. ఇది ఓవరాల్గా sari look eight double nine అండి శారీ కాస్ట్.
మరొక కలర్ కాంబినేషన్ అండి, గ్రీను గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ. అండ్ ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి. అండ్ మంచి గ్రీన్ కలనేత షేడు, కింద బోర్డర్లో కూడా పింక్ కలర్ అయితే వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి కూడా దీనికి కూడా పింక్ అండి, పింక్ బ్లౌజ్. హ్యాండ్కి అయితే మనకి ఈ విధమైన బోర్డర్ అయితే ఇస్తాడు. సో ఇది కూడా మనకి ఏమంటారంటే మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది శారీ. ఇలా ఫోటో తీసుకోండి కొంచెం క్లారిటీగా. ఎయిట్ డబల్ నైన్ అండి ఈచ్ వన్ శారీ. మరొక శారీ అండి, ఇది కూడా డిజైన్ వైజ్గా అయితే సూపర్ ఉంది. కొంచెం ఫ్యాన్సీ స్టైల్ ఉంటుంది మెటీరియల్ వచ్చేసి, అంటే కొల్లం పట్టు కాకుండా కొంచెం ఫ్యాన్సీ వేర్ లాగా ఉంది ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి. బట్ డిజైన్ వైజ్గా అయితే మాత్రం అల్టిమేట్ ఉందండి. పళ్ళు కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో. సో ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇందులో. అండ్ దీనిలో వచ్చేసి మళ్ళీ మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఇదిగోండి ఇలా ఇస్తాడు. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది బ్లౌజ్ కాంబినేషన్ మనకి ఈ శారీకి. ఎల్లోకి మనకి బోర్డర్ కూడా మెరూన్ రెడ్లో మనకి సూపర్గా ఉంది. ఇక్కత్ డిజైన్ స్టైల్లో డిఫరెంట్గా వచ్చింది. కొంచెం ఫ్యాన్సీ వేర్లా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఎయిట్ డబల్ నైన్ అండి ఈ శారీ కాస్ట్ కూడా. అలాగే మరొక శారీ అండి, వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ ఇది పళ్ళు వస్తుంది దీనిలో వచ్చేసి మీకు ఈ విధంగా వస్తుంది. ఓకే, ఇది కూడా మనకి వీవింగ్ అండి, థ్రెడ్ వీవింగ్ జరీ వీవింగ్తో వస్తుంది ఆ డిజైన్ కూడా. అండ్ ఇది కొంచెం పెద్ద బార్డరే వచ్చింది ఈ శారీలో వచ్చేసి. పైన వచ్చేసి మీడియం బార్డర్ అయితే వస్తున్నాడు. అండ్ దీనిలో వచ్చేసి మనకి బ్లౌజు ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్కి బార్డర్ అయితే ఇస్తాడు. ఎయిట్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీ. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి పింక్కి ఇలా మనకి Rama blue colour combination, borderless peacocks వస్తున్నాయి బోర్డర్లో వచ్చేసి. అండ్ శారీ మధ్యలో వచ్చేసి ఇలాగా మనకి మూన్ డిజైన్ స్టైల్లో డిఫరెంట్గా ఉంది డిజైన్ వైజ్గా కూడా. సో ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇంత హెవీగా పైతానీ పళ్ళు స్టైల్ అయితే ఇచ్చాడు. ఇలాగా పైతానీ పళ్ళు మోడల్ అయితే ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ ఇదిగోండి కాంట్రాస్ట్ వస్తుంది. ఇలా బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీ కూడా వచ్చేసి ఎయిట్ డబల్ నైన్లోనే వచ్చేస్తుంది ఇది కూడా. మరొక శారీ అండి, ఇంకొక కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు. ఇలా వస్తుంది, ఇలా పికాక్స్ డిజైన్ అయితే ఇస్తున్నాడు, ఈ విధంగా ఉంది. అండ్ ఇలా మనకి శారీ కలర్ అండ్ కాంబినేషన్, పైన కూడా చిన్న బోర్డర్ కాంబినేషన్. అండ్ ఇది పళ్ళు వస్తుందండి, ఇదేమో పళ్ళు ఇస్తున్నాడు. చాలా హెవీగా వస్తాయి శారీస్ కూడా, గ్రాండ్గా ఉంటాయి, soft first of all. And ఇది బ్లౌజు. సో పెట్టుబడికైనా సరే ఎవరికైనా పెట్టాలన్నా కానీ సో దానికోసమైనా సరే చక్కగా తీసుకొని పెట్టచ్చండి. ఎయిట్ డబల్ నైన్కే వచ్చేస్తుంది. మరొకటండి, సో ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా వచ్చేసి మనకి ఒకలాంటి కనకాంబరం కలర్ షేడ్ అయితే వస్తుంది. కింద బోర్డర్లెస్ ఇలా ఉంటుంది డిజైన్ వచ్చేసి, పళ్ళు కాన్సెప్ట్. అండ్ ఇది కూడా మనకి బ్లౌజ్ ఇదిగోండి కనకాంబరం షేడ్లోనే ప్లెయిన్ కాన్సెప్ట్లో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా బాగుంది ఈ సారీ కలర్ కాంబినేషన్ కూడా. ఎల్లోలో చాలా బాగా వచ్చాయండి వీటిలో వచ్చేసి. బట్ దీనిలో కొంచెం ఇక్కడ డస్ట్ అనేది ఇట్లా డస్ట్ అనేది ఉందండి, అంటే వాష్ చేస్తే పోతుంది. అది కూడా మీకు చూపించాలి కదా అని చెప్పి చూపిస్తున్నాను నేను. ఎయిట్ డబల్ నైన్లోనే వచ్చేస్తుంది మీకు ఈ సారీ కూడా. మరొకటి అండి, మ్యాంగో బుటీస్ అయితే వస్తున్నాయి. బోర్డర్లో వచ్చేసి మ్యాంగో డిజైన్ అయితే వస్తుంది. రత్నావళి బ్లూకి బచ్చల పండు కలర్ కాంబినేషన్లో మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్. అండ్ ఇది పళ్ళు వస్తుంది. ఇందులో కూడా వచ్చేసి మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇదిగోండి ప్లెయిన్ అయితే ఇస్తున్నాడు బ్లౌజ్ వచ్చేసి. రిమైనింగ్ శారీ అంతా మ్యాంగో బుటీస్ అయితే వస్తాయండి. ఎయిట్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది.
అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. ఈ విధంగా వస్తుంది శారీ. బోర్డర్ కానీ అండ్ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ అయితే ఇచ్చాడు. బోర్డర్లో మాత్రం మ్యాంగో బుటీస్ డిజైన్, వీవింగ్ కాన్సెప్ట్ అండి. బ్యాక్ సైడ్ చూడొచ్చు, ప్రతి చీర కూడా వీవింగ్ కాన్సెప్ట్లోనే తీసుకొస్తాము. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి కలరు కాంట్రాస్ట్లోనే మనకి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తాడు. ఓకేనా? సో ఈ విధంగా మనకి శారీ వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ పడుతుందండి ఈచ్ వన్ శారీ. మరొకటి అండి, మస్టర్డ్ ఎల్లో అయితే వస్తుంది కలర్ కాంబినేషన్. అండ్ పళ్ళు కూడా చాలా హెవీ అండ్ గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు కాంబినేషన్. అండ్ ఇక్కడ మనకి ఫ్లవర్ డిజైన్ లాగా ఇలా ఇస్తున్నాడు. ఇదంతా వీవింగ్ కాన్సెప్ట్ అండి, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇదిగోండి బ్యాక్ సైడ్ వీవింగ్. ఓకే, చాలా సాఫ్ట్ ఉంటుంది. అలాగే దీనిలో కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి యాజ్ యూజువల్గా ప్లెయిన్ అండి. ఇదిగోండి కనకాంబరం కలర్ షేడ్లోనే కలనేజ్ షేడ్ అయితే వస్తుంది. కొంచెం చాలా బాగుంది ఈ కాంబినేషన్ వచ్చేసి మీకు ఎల్లోకి కనకాంబరం కలర్ షేడు సూపర్ ఉంది. ఎయిట్ డబల్ నైన్ అండి. మరొక శారీ అండి, రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్ వస్తుందండి. ఇలా ఉంటుంది శారీ యొక్క డిజైను. ఓకే, ఓవరాల్గా శారీ లుక్ అనేది చూసుకోండి. పైన కూడా యాస్టీజ్ సేమ్ బార్డరే, కింద మనకి ఏదైతే డిజైన్ ఉందో అండ్ పైన కూడా సేమ్ యాస్టీజ్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా చాలా హెవీగా అండ్ గ్రాండ్గా ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చాడండి. కాంట్రాస్ట్లోనే మనకి కొంచెం బుటీస్ లాగా ఇచ్చాడు బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ అండి. అలాగే మరొక శారీ అండి, ఇంకొక కాంబినేషను పికాక్స్ అయితే వస్తున్నాయి. దీనిలో వచ్చేసి కాంట్రాస్ట్ బోర్డర్ అయితే ఇస్తాడు. పికాక్స్ అండి, ఇవన్నీ కూడా శారీలో పికాక్స్ అయితే వస్తాయి. అండ్ పళ్ళు కాంబినేషన్లో వచ్చేసి కూడా పికాక్స్ అయితే హైలైట్ అవుతున్నాయి ఇందులో. చూడండి ఇలా వస్తుంది గోల్డ్ జరీకి, దాని మీద మనకి పికాక్స్ అనేది ఈ కాంబినేషన్లో అయితే ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్, ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు ఈ శారీలో వచ్చేసి. బ్లౌజ్ హ్యాండ్కి అయితే మనకి ఈ విధమైన బోర్డర్ అయితే వస్తుందండి. ఓవరాల్గా శారీ అంతా పికాక్సే కంటిన్యూ అవుతుంది. Okay, eight double nine. And next అండి, బ్లూకి ఇలాగా పింక్ బచ్చల పండు కలరు. ఇది కూడా బార్డర్లెస్లోనే సూపర్ ఉంది శారీ వైజ్ అయితే. చూడండి ఎంత బాగా ఇచ్చాడో. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అండి. పళ్ళు వచ్చేసి చాలా హెవీగా మనకి నెమలి పించాల డిజైన్ అయితే వస్తుంది. కింద బోర్డర్లో మనకి ఇలాగా లతల డిజైన్ ప్యాటర్న్లో చాలా బాగా ఇచ్చాడు. బోర్డర్లెస్ కాంబినేషన్లో సూపర్ ఉంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మీకు ఇదిగోండి ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడు. ఇలాగా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్ ప్లెయిన్ అయితే ఇచ్చేస్తున్నాడు అండి. Just only eight double nine madam. And next అండి మరొకటి, ఇది కూడా ఫ్యాన్సీ వేర్ లాగా వస్తుంది. ఇదే కాంబినేషన్లో ఇందాక ఎల్లో కలర్ ఒకటి వచ్చింది. సో ఇలాంటి డిజైన్ ప్యాటర్న్లో కొంచెం ఫ్యాన్సీ స్టైల్ వస్తుంది. kollam pattu కాకుండా కొంచెం ఫ్యాన్సీ వేర్ లాగా వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్. ఇలా బోర్డర్లో వచ్చేసి ఇది పళ్ళు వచ్చేసి ఈ కాంబినేషన్ అండి. పళ్ళు పైన కూడా యాస్టీస్ సేమ్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ దీనిలో కూడా మనకి బ్లౌజ్ బ్లౌజ్ ఇదిగోండి ప్లెయిన్ కాంట్రాస్ట్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది శారీ. ఎయిట్ డబల్ నైన్ అండి ఈ శారీ కాస్ట్ కూడా ఎయిట్ డబల్ నైన్లో వచ్చేస్తుంది. And this is the last one sari. ఇది కూడా సూపర్ ఉంటుంది, హైలైట్ ఆఫ్ the piece అనమాట. కింద బోర్డర్లో పోచంపల్లి స్టైల్లో డిజైన్ అయితే ఇచ్చాడు. పైన బోర్డర్ కూడా as it is same border, pink colour. And ఇట్లా మనకి లెహరియా స్టైల్లో క్రాస్ లైన్ డిజైన్ థ్రెడ్ వీవింగ్తో వచ్చేస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది.
పళ్ళు కూడా చాలా హెవీగా అండ్ గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు కాన్సెప్ట్ ఈ శారీకి ఎయిట్ డబల్ నైన్ అండి. సో ఈచ్ వన్ శారీ నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. లిమిటెడే ఉన్నాయి, ఎక్కువ కూడా లేవు వీటిలో వచ్చేసి. సో మీ అందరు చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను ఎపిసోడ్ అయితే చేస్తున్నాను. ఓకే, వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ షేర్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.